లింగాకారంలో వెలిసిన పరమేశ్వరుడికి సాలెపురుగు శివునిపై భక్తితో నిత్యం గూడు అల్లేది. సాలెపురుగు భక్తిని పరీక్షించాలనుకున్న పరమేశ్వరుడు అది అల్లిన అందమైన గూటిని అగ్నితో దగ్ధం చేయగా తిరిగి గూడు అల్లేది. చివరికి విసిగి అగ్నితో పోరాటానికి పూనుకొని ప్రాణత్యాగం చేసింది. పరమేశ్వరుడు ఆ సాలెపురుగుకు మోక్షాన్ని ప్రసాదించాడు. ఇక పాము నిత్యం మణులతో శివుడిని పూజిస్తూ ఉండగా ఏనుగు వచ్చి ఆ మణులు తొలగించి నిత్యం జలంతో అభిషేకించి బిల్వపత్రాలతో పూజించేది. మర్నాడు వచ్చిన సర్పానికి మణులు బదులుగా బిల్వపత్రాలు కనిపించేవి. ఆ పాము పత్రాలు తొలగించి నిత్యం మణులతో పూజించేది. ప్రతిరోజు మణులు తొలగించి ఉండటంతో కోపగించిన పాము దీనికి కారణం ఎవరో తెలుసుకోవాలని ఒకరోజు ఉదయం పొంచి ఉండగా ఏనుగు వచ్చి ఆ మణులు తొలగించి పత్రాలతో అర్పిస్తున్న సమయంలోని పత్రాల నుంచి తొండం ద్వారా ఏనుగు కుంభస్థలంలోకి చేరి ఏనుగును పీడించింది. ఆ బాధను తట్టుకోలేని ఏనుగు కొండకు కుంభస్థలాన్ని కొట్టుకుని మరణించింది. కుంభస్థలంలో ఉన్న సర్పం కూడా మరణించింది. ఏనుగు సర్పం చూపించిన భక్తికి సంతోషించిన పరమేశ్వరుడు వాటికి ముక్తిని ప్రసాదించాడు.